ఇక ఆ స్థలంలో నుండి దేవాది దేవుడు మరి ఇంకొక ప్రాంతానికి తీసుకువెళ్తూ ఉన్నారు. మరి క్రీస్తు వారు ముందుగా నడుస్తూ ఉన్నారు, నేను ఆయన వెనకాలే నడుస్తూ వెళ్తూ ఉన్నాను. ప్రియులారా, వెళుతూ వెళుతూ ఉన్న సమయంలో ఒక్క మాటగా క్రీస్తు వారు నన్ను అన్నారు,
చూడుము కుమార్తె, నీవు ముగ్గురు బిడ్డలను హత్య చేసి ఉన్నావు.
నాకు ఒక్క క్షణమే బాధగా అనిపించింది. ఏమిటి ప్రభా, నేను హత్య చేయడం ఏమిటి అనేసి నేను ఒక మాటగా అన్నాను. అవును కుమార్తె, నీ గర్భంలో నీవు ముగ్గురు బిడ్డలు హత్య చేశావు అన్నాడు. చాలా బాధగా అనిపించి నాకు గుర్తుకొచ్చి ఉన్నది ప్రియులారా, నేను మా బాబు పుట్టిన తర్వాత వాడు డౌన్ సిండ్రోమ్ అని డాక్టర్స్ చెప్పారు. తర్వాత మరలా నీకు అటువంటి బిడ్డలే పుడతారు అని చెప్పారు. దానిని బట్టి నేను 3 మార్లు కూడా బాబు తర్వాత అబార్షన్ చేయించుకున్నాను. అబార్షన్ తప్పని నాకైతే తెలియదు ప్రియులారా, కానీ అబార్షన్ అయితే నేను చేయించుకున్నాను. ఇక అలా ప్రభువారు అంటూ ఒక మాటగా అన్నారు,
నీవు హత్య చేసిన నీ ముగ్గురు బిడ్డలను నేను నీకు చూపించెదను.
అనేసి అన్నారు. అని వారు ముందుకు నడుస్తూ ఉన్నారు, వారి వెనకాలే నేను వెళ్తూ ఉన్నాను. అలా వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు ఒక అందమైన స్థలం, ఆ స్థలములో ఎంతోమంది పిల్లలు ఎంతో చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. వారి మధ్యలో జంతువులు, జీవరాశులు, నిజముగా ఆ జీవరాశులతో ఆ జంతువులతో పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. నాకు చూసి ఆనందం అనిపించి ఉంది. ఆ యొక్క దగ్గరికి వెళ్ళగా అక్కడ నా ముగ్గురు బిడ్డల్ని క్రీస్తు వారు నాకు చూపించడం జరిగింది. ప్రియులారా, నేను ఒక మాటగా అన్నాను ప్రభువారితో, ప్రభువా, నేను హత్య చేశానన్నావు, ఒక్క 2 నెలల్లోనే నేను అబార్షన్ చేయించుకున్నాను, వారు ఈ స్థలముకి ఎలా వచ్చారు అనినప్పుడు దేవాది దేవుడు ఒక్క మాటగా నాకు తెలియపరిచాడు. ఆ మాటకి నేను మీకు వివరణిస్తాను. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము నుండి చదివి విందాం.
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రాలలో జీవవాయువు ఊదవగా నరుడు జీవాత్మ ఆయెను. అంటే చూడండి, అతనిని ఇక ఒక చక్కటి ఒక తోటలో, ఏదేను తోటలో తనని ఒక తోట నిర్మించి ఆ తోటలో ఉంచాడు. కానీ ఆ యొక్క తోటలో పెట్టిన ఆ యొక్క ఆదాము చక్కగా ఉంటున్నాడు. ఆ ఏదెను తోటలో ఆ యొక్క బొమ్మకి మంచి ఒక పేరు పెట్టాడు, ఆదాము అని పేరు పెట్టాడు. ఆదాము పేరు పెట్టి ఆ యొక్క ఏదెను తోటలో తన్ని అక్కడ ఉంచగా, ఆ ఏదెను తోటలో తను ఉంటూ ఉండగా తను ఒంటరిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. ఎందుకంటే అక్కడ మరి అక్కడ అన్ని భూజంతువులన్నీ సృష్టించాడు, అన్నిటినీ జతగా చేశాడు. కానీ అక్కడ ఆదాము ఒక్కడుగానే ఉన్నాడు. కాబట్టి దేవుడు మరి ఆదాము గాఢ నిద్రలో ఉండగా ఆయన ఒక పక్కటి వెముకని తీసి ఆ పక్కటి వెముకని అవ్వగా చేశాడు దేవుడు, ఒక స్త్రీగా చేశాడు. అలా చేసినప్పుడు మరి ఆ తోటలో ఇద్దరు కలిసి ఉంటున్నారు. చక్కగా ఉంటున్న సమయంలో మరి వారు చేసిన ఒక పాపమును బట్టి ఆ యొక్క తినవద్దు అన్న పండును తిని పాపము చేయటమును బట్టి మరి దేవాది దేవుడు వారిద్దరిని కూడా అక్కడి నుండి త్రోసివేయడం జరిగింది. వారు ఆ పండు తినవద్దు అన్న పండు ఆ స్త్రీ ద్వారా తినటమును బట్టి వారు ఆ తోట నుండి త్రోసివేయడం జరిగింది. ఆ తోట నుండి ఎప్పుడైతే త్రోసివేశాడో మరి వారు ఇక పాపం అనే దానిలోనికి ప్రవేశించారు. అలా ప్రవేశించినప్పుడు వారు పాపమును కలిగిన వారుగా ఉన్నారు. నిజమే ప్రియులారా, మరి జీవకణం అనే ఆత్మ దేవుడి నుండి వచ్చి ఉన్నది కాబట్టి తిరిగి దేవుని సన్నిధికి వెళ్ళిపోవలసినదే. దేవుడు ఇచ్చిన ఆత్మ తిరిగి మళ్ళీ దేవుని చెంతకు చేరవలసి ఉన్నది. కాబట్టి పురుషుని నుండి స్త్రీలోనికి వచ్చి ఉన్న ఆ యొక్క జీవకణం అనే ఆత్మ ఒక్క నెలైనను, 2 నెలైనను, అబార్షన్ అయినను ఇక ఆ యొక్క తిరిగి ఆ యొక్క కణమనే ఆత్మ పరలోకానికి చేరవలసి ఉన్నది. అలా ఎంతో మంది పిల్లలు ఈ భూలోకములో అబార్షన్ అయిన పిల్లలు మరి ఆ యొక్క పరలోక రాజ్యములో ఇక్కడ ఎంతో మంది పిల్లలు సంతోషంగా ఆనందంగా ఆడుకుంటూ ఉన్నారు. ఆ స్థలంలో జంతువులతో ఎంత చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. మార్కు సువార్త 10వ అధ్యాయము 14వ వచనము.
యేసు అది చూచి కోపపడి,
చిన్న బిడ్డలను నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిదే.
చాలా ఆనందం అనిపించి ఉంది ప్రియులారా, చాలా సంతోషపడ్డా. నిజముగా ఆ స్థలంలో ఎంత ఆశ్చర్యం అనిపించిందో. ఎంతోమంది పిల్లలు, ఎన్ని కోట్ల జనాంగం కలిగిన చిన్న పిల్లలైన వారు, పెద్ద పిల్లలైన వారు, చక్కగా అంబాడుతూ ఉన్న పిల్లలను, వీరంతా కూడా అబార్షన్ చేయబడిన పిల్లలే ఈ స్థలంలో నిలిచి ఉన్నారు అని దేవుడు నాకు తెలియపరిచి ఉన్నాడు.
నిజమే ప్రియులారా, మన జీవితంలో చాలామంది తెలిసి కొంతమంది అబార్షన్ చేయించుకుంటూ ఉంటారు, తెలియక కొంతమంది అబార్షన్ చేయించుకుంటుంటారు. నిజంగా ఆ యొక్క దేవాది దేవుడు నీవు హత్య చేసావన్నప్పుడు నేను ఎంతో వేదన పడ్డాను, పశ్చాత్తాపపడ్డాను, ఎంతగానో కన్నీరు విడిచాను. ఆ స్థలంలో ఉన్న బిడ్డలని నేను చక్కగా ముగ్గురు బిడ్డలు నాకు దేవుడు చూపించడం చాలా ఆనందపడ్డాను. నిజముగా ఈ భూలోకంలో ఎంతోమంది తెలిసి కొంతమంది, తెలియక కొంతమంది అబార్షన్ చేయించుకుంటూ ఉంటారు. దయచేసి అటువంటి పాపము ఎవరూ చేయకూడదు. అది మహాఘోరమైన పాపమని క్రీస్తు వారు తెలియపరిచారు. అది చాలా ఘోరమైన పాపము. అది ఒక మనిషిని హత్య చేసుట, తెలిసి చేయడమును బట్టి మనము నరకములో పడిపోవట అది ఖాయము ప్రియులారా. కాబట్టి ఎవరూ దయచేసి అటువంటి తప్పిదములు చేయవద్దు. దేవుడు ఇస్తున్న బిడలను మరి మనము అటువంటి స్థితిని ఎవరు కూడా ఆ రీతిగా ఎవరు చేయకూడదు. ఇక ఆ స్థలమును దేవుడు చూపించి తిరిగి మరలా నా ఆత్మ నేను ఏ స్థలములో రోధిస్తున్నానో ఆ స్థలంలోకి రావడం జరిగి ఉంది ప్రియులారా. ఆ రోజుకు అదంతయు దేవుడు చూపించి ఉన్నారు. నిజముగా నాకైతే ఎంతో ఆనందము. 4 నెలలు ఎలా ఉపవాసం ఉన్నానో నాకే అర్థము కాదు. కేవలము మజ్జిగ మాత్రమే తీసుకున్నాను ప్రియులారా, ఇది సత్యము. ఒక మజ్జిగ తీసుకున్నాను, కానీ నాకైతే నాకు 4 నెలలు ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. దినముకు 18 గంటలు, మరి 17 గంటలు, ఒక్కొక్క మారైతే 20 గంటలు కూడా అలాగే కూర్చొని ఉండేదాన్ని, అలానే ప్రార్థిస్తూ ఉండేదాన్ని. ఎంతగా ప్రార్థిస్తున్నా కూడా నాకైతే తృప్తిగా ఉండేది కాదు, ఇంకా చెయ్యాలి అనే ఆశ. నిజముగా నేనైతే ఆ పరలోకంలో ఉన్న ఆ మహిమ కలిగిన రాజ్యంను చూస్తూ ఆ యొక్క దేవాది దేవుడు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న శక్తిని బట్టి ఆ 4 నెలలు ఇంకా ఇంకా చేస్తే బాగుండు అనిపించింది ప్రియులారా. అలా ఆ 4 నెలల్లో ఎన్నో దేవుడు మరి అనేక స్థలాలను చూపించి ఉన్నాడు. ఆ 4 నెలలలో ఎన్నో స్థలాలను దేవుడు చూపించాడు. ఎన్నో స్థలాలను చూపించడమే కాదు, ఆ 4 నెలలో పాతాళమును కూడా దేవుడు చూపించడం జరిగి ఉన్నది. ఇక నేను ఆ రోజు పూర్తిగా అయిపోయిన తరువాత మరొక దినం ప్రార్థనలు కూర్చొని ఉన్నాను. మరలా ప్రార్థనలు కూర్చొని ఉన్నప్పుడు ఇక మరలా నా యొద్దకి దేవదూతలు దిగి రావడము, నేను అలా కూర్చొని ప్రార్థనలో అధికంగా నిలిచి ఉన్నప్పుడు ఇక తెలియకనే నా యొక్క గదంతా కూడా మహిమ చేత నింపబడము, ఆ మహిమలోనికి ఒక ఇద్దరు దేవదూతలు దిగి వచ్చి నా ఆత్మని కొనిపోవడము ప్రతి దినము కూడా జరుగుతూ ఉండేది. అలా నా ఆత్మని మరి మరలా పరలోక రాజ్యం దేవాది దేవుని రాజ్యానికి తీసుకువెళ్ళడం జరిగింది.
ఆ యొక్క దేవుని రాజ్యములకు వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా నేను మరి చిన్న బిడ్డగా మార్చబడ్డాను. ఒక చిన్న బిడ్డగా మార్చబడి ఆయన ఒడిలోనికి వెళ్ళిపోయాను. ఆయన ఒడిలో కూర్చున్నాను. ఒక్క క్షణం అలా కూర్చున్నాను. మరలా తిరిగి ఒక క్షణములో కిందకు నిలిచి ఉండటమును బట్టి మరలా నేను ఏ స్థితిగా ఉన్నానో ఆ స్థితిగా మార్చబడ్డాను. వెంటనే ఆయన నా ముందుగా నిలబడి ఉన్నారు. ఆయన పాదాల మీద పడి కన్నీళ్లు కారుస్తూ ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఉన్నాను. నాకు చాలా ఆనందం అనిపించింది ప్రియులారా, చాలా చాలా ఆనందం అనిపించింది. నిజముగా ఆ యొక్క దేవాది దేవుడు ఎంత కృపనిచ్చాడు. ఇక అలా మరలా నేను నిలిచి ఉండగా ఆ యొక్క స్థలంలోనికి ఇద్దరు దేవదూతలని దేవాది దేవుడు పిలిచి వారికి ఆజ్ఞాపించి ఉన్నాడు.
నా కుమార్తెను తీసుకుని పోయి ఇక్కడ అనేక ప్రాంతములను చూపించుము.
చెప్పినప్పుడు ఇక వారు నన్ను తీసుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. వారి వెంట నేను వెళుతూ ఉన్నాను. అలా చూసుకుంటూ వెళుతున్నాను. ఒక అందమైన స్థలము ప్రియులారా, ఎంత అందమైన స్థలమో, నిజంగా ఎంత చక్కగా ఉందో. ఆ స్థలములో చాలా జంతువులు, కొన్ని కోట్ల జంతువులు, కంటికి కనపడనన్ని రీతిలో ఉన్న జంతువుల సమూహం, అన్ని రకములు చీమలతో సహా ఆ స్థలములో నిలిచి ఉన్నవి, మాట్లాడుతూ ఉన్నవి. యెహోవే పరిశుద్ధుడు, యెహోవే పరిశుద్ధుడు, క్రీస్తుకే ఘనత, క్రీస్తుకే ఘనత, ప్రభువారికే ఘనత అని వారు స్తుతిగానాలు చేస్తూ ఉన్నారు. ఎంతగా నాట్యం ఆడుతూ స్తుతిగానాలు చేస్తూ ఉండగా అక్కడ ఒక స్థలంలో ఒక పందులు నాట్యం ఆడుతూ ఉన్నవి. అవి నాట్యం ఆడుతూ ఉంటే నాకు చాలా నవ్వనిపించి గట్టిగా నవ్వేశాను. నవ్వగానే ఒక మారుగా పంది నా వైపుగా చూసింది. చూసి నా యొద్దకు వచ్చేసి
సర్వోన్నతుడైన దేవుని కుమార్తె, నీకు వందనములు. నీవు ఎందుకు నన్ను చూచి నవ్వుచున్నావు?
అనేసి నన్ను అడగడం జరిగింది. నేను అన్నాను, ఏమిటి నీవు అసహించుకున్న జంతువు కదా, భూలోకములో నిన్ను అసహించుకున్న జంతువు కదా, నీవు పరలోక రాజ్యానికి ఎలా వచ్చావు అనేసి నేను అడిగాను. అడిగినప్పుడు ఆ పంది ఒక మాటగా సమాధానం చెప్తుంది. ఒక మాటగా ముందు మీకు చెప్తాను. దేవుని సర్వోన్నతుని కుమార్తె నీకు వందనాలు. ప్రియులారా, దేవుని సర్వోన్నతుని కుమార్తెలము కుమారులము భూలోకములో ఉంటున్న ప్రతి ఒక్కరము కూడా దేవుని సర్వోన్నతుని కుమార్తెలము కుమారులము.
ఆ స్థలములోకి దేవుడు ఎవరికైతే మరి మాట్లాడుటకు ఆజ్ఞాపించి ఉన్నాడో, దేవదూతలైనా కానీ, ప్రతి వాళ్ళ యొక్క స్థలము జంతువులైనా కానీ, ఏ ఒక్కరితో మాట్లాడవలసి ఉన్నదో వారు ముందుగా ఎంత గౌరవించే రీతిలో మాట్లాడుతూ ఉంటాయో. దేవుని సర్వోన్నతుని కుమార్తె వందనాలు. నిజంగా భూలోకంలో మనం ఒకరికొకరము పిలుచుకునే విధానంలో మరి దేవుని ఎడల ఉంటున్న బిడ్డలుగా వందనాలు తెలియపరచుకుంటామో లేదు, కానీ అక్కడ ఆ యొక్క పదమును ఖచ్చితంగా వాడుతూ ఉంటారు. ఆ యొక్క మరి పంది నాతో ఆ రీతిగా మాట్లాడినప్పుడు, నేను నువ్వు అసహించుకున్న దానివి కదా, ఈ స్థలంలోనికి ఎలా వచ్చావన్నప్పుడు,
మిమ్మల్ని సృష్టించిన దేవుడే మమ్మల్ని సృష్టించాడు. మేము దేవుని మాటకు లోబడి ఆనాడు సేనా దెయ్యం విడిచి మాలోనికి వచ్చి మమ్మల్ని చంపియున్నది కదా. సర్వోన్నతుని మాటకు మేము లోబడి ఉంటిమి. కానీ నరులు మాత్రం దేవుని మాటకు లోబడి నుల్లకయున్నారు. దేవుని యొక్క సృష్టిలోనే మేము ఇంటిమి కదా. అప్పుడు మేము దేవుని రాజ్యమునకు కాక ఇంకా ఎక్కడికి పోదము?
నాకు ఆశ్చర్యం అనిపించి ఉంది. నిజముగా ఈ యొక్క స్థలములో ఈ రీతిగా దేవుడు మరి అనేక జంతువులు ఆ స్థలంలో స్తుతించడము ఆనందంగా అనిపించింది. పందులు ఆ స్థలంలోకి వచ్చి అలా మరి అలా దేవుని గణపరచుట, ఆ స్థలం అన్నీ గణపరచుట నాకు చాలా ఆశ్చర్యముగా అనిపించింది ప్రియులారా. నిజంగా ఒక మాటగా మీకు నేను తెలియపరుస్తాను. ఒక సహోదరి నేను చూసిన పరలోక నరకం అనే పుస్తకాన్ని చదివి ఒక మాటగా నన్ను అడిగింది, పందులు జంతువులు పరలోక రాజ్యం చేర్చబడ్డం ఏమిటి, అది ఎక్కడ ఉంది అనేసి మాట్లాడి ఉంది. నేను ప్రార్థన చేశాను, ప్రభువా మరి అది యొక్క సిస్టర్ గారు ఇలా అన్నారు అన్నప్పుడు దేవుడు స్పష్టంగా నాకు ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనములో 20వ వచనము,
నరులకు సంభవించునది ఏదో అదే మృగములకు సంభవించును. వారికిని వాటికిని కలుగు గతి ఒక్కటే. నరులు చచ్చునట్లు మృగములును చచ్చును. సకల జీవులకు ఒక్కటే ప్రాణము. మృగముల కంటే నరులకేమీయు ఎక్కువ లేదు. సమస్తమును వ్యర్థము. సమస్తము ఒక్క స్థలమునకే పోవును. సమస్తము మంటిలో నుండి పుట్టెను, సమస్తమును మంటికే తిరిగిపోవును.
ఇక ఆ స్థలము నుండి మరలా వేరొక స్థలానికి ఆ దేవదూతలు తీసుకువెళుతూ ఉన్నారు. నిజంగా వెళుతూ ఉన్న సమయంలో ఆ యొక్క దేవదూతలను తీసుకుని వెళుతూ ఉండగా ఒక అందమైన ఈ యొక్క చక్కటి మందిరముగా కనపడుతుంది. ఆ యొక్క మందిరం యొక్క పెద్ద మందిరము యెరూషలేము మందిరం పోలి నిలిచి ఉన్నది. ఆ యొక్క యెరూషలేము పోలిన యొక్క మందిరముకి తాళం వేయబడి ఉంది. ఆ యొక్క చూస్తూ ఉంటే అసలు కనులకి చూడలేనంత స్థితిగా నిలిచి ఉన్నది ప్రియులారా. ఇక ఆ యొక్క స్థలము నుండి ఇంకా పై భాగానికి వెళ్ళిపోతూ ఉన్నాం. అలా తీసుకుని వెళుతూ వెళుతూ చాలా అందమైన గృహాలు, చాలా అందముగా కనపడుతూ ఉన్నవి. ఆ గృహాలను చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నాం. అవన్నీ కూడా తాళములు వేయబడి ఉన్నవి. అలా తాళములు వేయబడిన తర్వాత నాకు చాలా బాధగా అనిపించింది. ఇదేమిటి అన్ని తాళములు వేయబడి ఉన్నవి అనేసి నేను అనుకుంటూ ఉన్నాను. ఈలోపు ఒక ద్వారము దగ్గరగా వెళుతూ ఉన్నాము. ఆ ద్వారము దగ్గరగా వెళుతూ ఉంటే ఆ ద్వారము తెరవబడి ఉన్నది. నేను అనుకుంటూ ఉన్నాను, ఆ ద్వారము తెరవబడటమును చూసి స్థలములోనికి ఆ ద్వారము దగ్గరగా వెళుతూ ఉంటే నేను అనుకుంటూ ఉన్నాను, ఈ ద్వారము తెరవబడి ఉంది, ఈ ద్వారంలోనికి వెళుతూ ఉన్నాము, ఈ గృహం చూస్తాను అని నా మనసులో నేను అనుకుంటున్నాను. కానీ ఆ ద్వారంలోకి వెళుతున్నప్పుడు చాలామంది దేవదూతలు రెక్కలతో అలా తిరుగుతూ అనేక మందివి ఏమిటో తీసుకొచ్చి అక్కడ చాలా సంచులు నిలిచి ఉన్నవి. అది చాలా పెద్ద హాలుగా ఉంది, కొన్ని కోట్ల సంచులు నిలిచి ఉన్నవి. అసలు కొరత ఉండుట లేదు. నేను ఏ స్థలంలోకి వెళ్ళినా చూసే స్థలాలు కొరత లేని అంత బారుగా కనులకు ఇక సరిపడి మనం ఎంత దూరంగా చూసినా ఎక్కడ దాకానో నిలిచి ఉంటున్నాయి ఆ స్థలాలు. ఆ స్థలంలో ఎన్నో సంచులు, ఎన్నో సంచులు ధనము నిలిచి ఉన్నది. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వచనము 20వ వచనము.
భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మెట అయినను తుప్పైనను దాని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు.
అలా ఈ స్థలంలో కూడా చాలా సంచులు, చాలా సంచులుగా నిలిచిన బంగారంతో మెరుస్తూ ఉన్నవి. కొన్ని సంచులు రంధ్రం పడి మొత్తము ఆ యొక్క సంచులో ఉంటున్న మరి కాయిన్స్, ఆ కాయిన్స్ అన్నీ కింద పడిపోతున్నవి. పడిపోగానే ఆ నేల మీద పడగానే ఆ బంగారు నేల అది వెంటనే మాయమైపోతూ ఉంది. అలా కొన్ని సంచులల్లేమో రంధ్రం పడి కారిపోతూ ఉన్నవి, కొన్ని సంచులేమో నిండగా ఉన్నవి, కొన్ని సంచులు చిన్నగా ఉండి కొన్ని మాత్రమే చిన్నగా కనపడుతూ ఉన్నవి. ఇక కొంతమంది దేవదూతలు రెక్కలతో వస్తూ వారు కొన్ని కొన్ని పాత్రలతో తెచ్చి దానిలో పోస్తూ ఉన్నారు. అలా చూస్తూ ఉండగా ఆ దేవదూతని నేను అడుగుతున్నా, ఇక్కడ ఏం జరుగుతూ ఉంది అని ఒకటే మాట అడిగాను. నేను అడగకముందే చెప్పుటకు సిద్ధంగా ఉన్నారు. అప్పుడు ఆ దేవదూత ఒక మాటగా చెప్తూ ఉంది, ఈ యొక్క స్థలంలో ఉంటున్న సంచులు వలె ఉంటున్నవి, బంగారంతో ఉన్న సంచులు వంటి ఉన్నవి, ఇవి భూలోకములో ఉంటున్న నరులవి అనేసి మాట్లాడుచు, భూలోకములో దేవుళ్ళో ఉంచు అనేకులకి సహాయం చేస్తూ, లేని వారికి సహాయం చేస్తూ, దేవుని సన్నిధిలో సేవకులకును, దేవుని పరిచర్యలో మరి ఆ యొక్క ధనం ఇచ్చుటలను, ఇంకా దేవుని మందిరంలో కట్టుటలోను, ఇంకా అనేకుల విషయంలో కూడా వారు చేస్తూ ఉన్న ధనమంతయు భూలోకంలో నా అనేకులకు సహాయం చేయటంను బట్టి వారి ధనము అక్కడ వ్యర్థపరచకుండా ఆ ధనమంతా పరలోక రాజ్యానికి చేర్చబడి ఆ సంచులలో నింపబడుతూ ఉన్నది అనేసి చెబుతూ మరొక మాటగా చెప్తూ ఉన్నది. ఒక రంధ్రం పడి ఆ రంధ్రంలో నుండి పోతూ ఉన్న కాయిన్స్ను కింద పడి మాయమవుతున్న సంచి వైపు చేయి పెట్టి చూపిస్తూ చెప్తూ ఉంది, ఇదిగో ఈ యొక్క సంచులు భూలోకములో నరులైన వారు దేవుణ్ణి నమ్మి ప్రార్థనలో ఉంటూ అనేకము దేవుని విషయాలు తెలిసి కూడా అనేకులు పిసినితనమును కలిగి దేవునికి ఇచ్చుటలోనూ అనేకులకు సహాయం చేయుటలోనూ ఇవ్వక వారి వారి ధనమును వారి దగ్గర సమకూర్చుకుంటూ వారు ఎవరికి సహాయం చేయకుండా మరి కొంత ధనము ఇచ్చినట్లుగా ఇస్తూ పిసినితనముతో ఇస్తూ మరి వారిలో మనసులో హృదయపూర్వకంగా ఇవ్వకుండా పిసినితనంతో ఇస్తూ బాధపడుతున్న వారి యొక్క కాయిన్స్ ఈ యొక్క సంచిలో వేయబడుతూ వారు హృదయపూర్వకంగా ఇవ్వక సనుగులు గునుగులతో ఇవ్వటమును బట్టి ఆ యొక్క రంధ్రము చేయబడి ఆ రంధ్రంలో నుండి వారు ఇచ్చిన ధనమంతా వ్యర్థమైపోతూ ఉన్నదని ఆ యొక్క దేవదూత చెప్పడం జరిగింది. అలా చెప్తూ కొన్ని కొన్ని సంచులు ఇంకా చిన్న సంచిగా ఉంది. ఆ సంచిలో చాలామంది మరి అనేకులు కూడా దేవునిలో ఉంటూ కూడా ఇవ్వలేక లేదంటూ మరి అనుకుంటూ ఇవ్వక మానివేసిన వారి యొక్క సంచులు వారు పరలోక రాజ్యంలో వారి ధనాన్ని సమకూర్చుకోలేకపోయారు. అందుకే ఆ సంచులు అలా ఉన్నవని ఆ దేవదూత నాకు చెప్పడం జరిగింది. అలా చెప్పి ఇక అక్కడ నుండి మరలా బయలుదేరాము.